నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యవహారిక విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి ప్రయాణాలు చేయవలసిన సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్యాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దవారితో సమావేశాలు నిర్వహించే అవకాశాలు ఏర్పడుతుంటాయి. అలాగే మానసికమైనటువంటి ఇబ్బందులను దూరం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మిథున రాశి వాళ్లకు కుటుంబ పరంగా అనుకూలతలు ఉంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాలు చక్కబడుతుంటాయి. మీకు రావలసిన బాకీలను సకాలంలో వసూలు చేసుకుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు వ్యక్తిగత అభివృద్ధి కోసమై కీలకమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉంటారు. మనోనిబ్బరము కలిగినటువంటి వ్యవహారాలు ఉండాలి. అధికమైనటువంటి పనులు చేపట్టి ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. అలాగే శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర పూజను నిర్వహించి తాంబూలమును సమర్పణ చేయండి. సింహరాశి వారు కుటుంబ పరంగా అనుకూలతలు పెంచుకుంటారు. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి సంతోషాలుంటాయి. మీ యొక్క పనితీరుకు, మీరు కష్టపడేటటువంటి తత్వానికి చక్కని గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. అవసరానికి తగినటువంటి సహకారాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు బలమైనటువంటి సంకల్పాలు ఉంటుంటాయి. అనుకున్నది సాధించుకుంటారు. మానసికమైనటువంటి దృఢత్వంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెల్లని రంగు పుష్పాలతో పూజించండి. తులారాశి వాళ్లకు పెట్టుబడులతో కూడినటువంటి ఆలోచనలుంటాయి. మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా నిజాయితీగా వ్యవహరించండి. అలాగే మీకున్నటువంటి లక్ష్యాలు, మీరు చేయవలసిన పనులు ఎప్పటికప్పుడు భగవంతుడు మీకు గుర్తు చేస్తూనే ఉంటాడు. వాటిని జాగ్రత్తగా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఏ పని చేపట్టినా సరే బాధ్యతతో వ్యవహరిస్తూ ఉండాలి. మీ వలన ఇతరులకు మేలు జరిగేందుకు చర్యలు తీసుకుంటుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు అనుకూలమైనటువంటి సందర్భాలుంటుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆచితూచి వ్యవహరిస్తుండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. లోపాలను సరిచేసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు, ప్రయాణాలను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పంచబత్తులతో హారతిని సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు ప్రముఖులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకండి. అలాగే చేపట్టిన పనుల్లో లోపాలు లేకుండా సరిచేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి.
కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. పెద్దవారితో తగినటువంటి సంభాషణలు, సమాలోచనలు జరుపుతుంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో అనుకూలతలు పెంచుకుంటారు. వివిధ రూపాల్లో మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి తులసి అర్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు శ్రమతో కూడినటువంటి గౌరవాలు ఏర్పడుతుంటాయి. కృషికి తగినటువంటి విధంగా ప్రతిఫలాలను పొందుతుంటారు. మీకు ఏవైతే అవసరమైనటువంటి పనులు, సహకారాలు ఉంటుంటాయో సన్నిహితుల నుండి వాటిని సాధించుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సంతోషాలు ఆనందాన్ని కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.